నేను కూడా వచ్చి హలో నమస్తేనండి, మా ఫ్రెండ్ వచ్చింది ఈరోజు, అందుకని మీ ఇంట్లో ఏం లేవండి, అందుకని బంగాళదుంప బజ్జీ చేస్తున్నాను చూడండి. శనగపిండి తీసుకున్నానండి, దీంట్లో కొంచెం వాము వేసుకోవాలి, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలి. నూనె కూడా పోసాంగా. ఈలోపు ఇది వేసుకుంటే నిమ్మకాయ కారం వాళ్ళు వేస్తారు, ఎవరు షాపులో వాళ్ళు బజ్జీల్లో పెట్టి కారము నిమ్మకాయ అవి పిండి పలసగా చేస్తారు, బాగుంటుంది.
హ్మ్. ఆ! నిమ్మకాయి. హ్మ్. పలసగా చేస్తారు. హ్మ్. అట్ట పలసగా చేసి ఆ ఉల్లిపాయ మీద పోస్తారింకా.
పోస్తారు ఇంకంతే.
హ్మ్.
అన్నీ షింకులో వేస్తున్నా, తర్వాత సర్దుకోవచ్చులని.
హ్మ్. తర్వాత తీసుకో వేస్ట్.
కొంచెం నీళ్ళు కూడా పోస్తారు అనుకుంటా దీనికి,
ఆ! పుల్లంగా
పుల్లగా ఉంటుంది కదా.
కొంచెం కారం కలిపావా?
కారం కూడా వేసాను.
హ్మ్.
ఏది ఏడ పెట్టుకుంటే పోదు. నాలుగు పొయ్యిలు అవ్వటం వల్ల ఇరుగ్గా ఉంది.
ఉమ్, ఉమ్.
ఇంకేస్తే పోద్దాం కాయ ఉంటుంది.
తెరులుతుందా?
దీనికల్లా తోడు ఉండాలి వీడియోలు తీయటానికి కదా. ఒక్కళ్ళే తీసుకొని వేసుకోవటం ఎంత ఇబ్బంది మనకి.
ఉమ్. వీడియో ఆన్లోనే ఉందిగా. ఆ, ఆ, కదా మామూలుగా.
ఆన్లోనే ఉంది. ఈయనకో అసలు తెలియదు,
ఉమ్,
నాకు ఎడిటింగ్ రాదు ఏం రాదు.
ఉమ్,
మా వీడు వచ్చి చేయాల్సిందే, పిల్లాడు వచ్చి.
ఉమ్,
రక్షిత ఉన్నప్పుడు దాంట్లో వామ్ బజ్జీ పెట్టాం.
ఉమ్. ఆ, రాళ్ళ ఒకసారి.
అవును, అప్పుడు
ఉమ్.
ఏ పొంగట్ల, సోడా ఉప్పు లేదు.
వాడాలి. నాకు చెప్పాల్సింది అక్కాయ, వస్తే ఇంట్లో ఉన్నా తీసుకొచ్చేదాన్ని.
సోడా ఉప్పు ఉంటే బాగా పొంగుతాయి.
ఇది వెయ్యాల మిరపకాయ బజ్జీకైనా వెయ్యాలి కొద్దిగా.
పొంగుతాయి. వెయ్యాలి.
ఉమ్.
మర్చిపోయా సరుకులు తెప్పించేటప్పుడు. మా కన్నమ్మ అమ్మ పడింది, చెయ్యి దెబ్బ తగిలింది కొంచెం.
ఎప్పుడు?
పడితే అందుకెళ్ళా చూడటానికి నిన్న వెళ్తే చిట్టమ్మ లేదు.
ఆహా. ఆహా. ఏడ బయట పడిందా?
బయట మల్లెపూలు వార్త కాలు జారి.
కాలు జారి.
కొంచెం పర్వాలా పొంగిని.
చిన్నది. అరటికాయ బజ్జీ కూడా వేయచ్చు.
వేయచ్చు.
ఆలు బజ్జీ అయితే అక్కాయ అసలు మిరపకాయ బజ్జీ తిన్నట్టే ఉంటుంది.
అవును, ఇంకేముంది, ఇటు పెడదాంలే. కనపడేటట్టు ఏముంది ఇక్కడ పెట్టి ఇదంతా పడేటట్టు చేస్తున్నట్టు మొన్న తీసా అట్ట.
దొరికిందా మరి? ఉహుం.
చేద్దాం.
ఇంకోటి వేస్తాను, ఇంకోసారి వేస్తే అది తెచ్చి ఆకు తెచ్చేద్దాం. వామాకంట
కోసుకొచ్చానా ఈ పక్కకు పోయి వెళ్తా.
గని ఉందిగా
ఈ సందులో బండి వెళ్తా.
సందులో ఉండా కోసుకో.
అది గోల గోల చేసి
వీడియో హిట్ వచ్చింది.
తిప్పా పెట్టా.
వచ్చింది, పడుతుంది తిను. బజ్జీలు అయిపోయినాయండి, తింటున్నాము బజ్జీలు.
బాగున్నాయి అక్క బజ్జీలు, సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయంట, సూపర్గా ఉన్నాయంట. ఇంకా టీ తాగాలండి, టీ పెడతాను. మేము ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అండి ఇద్దరం, 15 సంవత్సరాల నుంచి ఫ్రెండ్, బాగుంటాము మేము. ఎక్కడికి వెళ్ళాలన్నా బజార్కి వెళ్ళాలన్నా ఇద్దరము వెళ్తాం అన్నమాట, ఎవరికి ఏం అవసరమైనా. ఇద్దరం వెళ్తాం అన్నమాట, కూరగాయలకు కానీ షాపింగ్ కానీ అన్నిటికీ వెళ్తాము ఇద్దరము. ఇంకా టీ పెట్టుకొని తాగాలండి. ఇంకా టీ కూడా పెట్టానండి, టీ కూడా తాగుతున్నాము.
బజ్జీలు తిన్నామండి, టీ తాగుతున్నాము ఫుల్.
ఫుల్. సరేనండి, ఫోన్ వచ్చినట్టుందిగా.
అమ్మాయి వచ్చావా హాస్పిటల్ దగ్గరికి? నేను అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. సరే బయలుదేరావా? సరే నువ్వు వచ్చి తలకి వస్తాలే, నేను కూడా టీ తాగుతున్నాము. వచ్చేస్తాలే.
సరేనండి, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.